Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు సింగిల్ డాట్ బ్లౌజ్ కటింగ్ చేసి చూపించబోతున్నాను ఈ పేపర్ మీద. ఇది క్లాత్ అయితేనేమో మనం డబుల్ ఫోల్డింగ్ తీసుకుంటాం కదా, పేపర్ కాబట్టి నేను సింగిలే తీసుకున్నాను. ఇక్కడ పక్కా మెజర్మెంట్స్తో, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నేను ఇక్కడ చూపించబోతున్నాను. ఇది 34 సైజ్ అండి. అయితే బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచెస్. 13 ఇంచెస్కి నేను ఒక ఇంచ్ యాడ్ చేసుకొని 14 ఇంచెస్కి ఇక్కడ నేను మార్క్ పెడుతున్నాను చూడండి. 14 ఇంచెస్కి మార్క్. అయితే 13 ఇంచెస్ మనకు రావాల్సిన పొడవు. ఎక్కడెక్కడ నేను ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నానంటే చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం నడుము దగ్గర బెల్ట్ కుడతాం కదా, నడుము బెల్ట్, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నా. మనకి హాఫ్ ఆఫ్ 1 ఇంచ్ తీసేస్తే టోటల్ పొడవు వచ్చేసి 13 ఇంచులు మనకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు ఈ బ్లౌజు చెస్ట్ సైజ్ వచ్చేసి 34 ఇంచెస్, నడుము సైజ్ వచ్చి 27 ఇంచెస్. అయితే ఇది మనకు మీడియం సైజ్ బ్లౌజ్. ఇక్కడ నెక్ ఇంకా షోల్డర్ కలిపి నేను ఇక్కడ 5.5 ఇంచులకు ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. అదే 5.5 ఇంచులు మళ్ళీ నేను ఇక్కడ చంక డౌన్ తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ నుండి కూడా 5.5 కరెక్ట్గా కొలిస్తే మనకు ఈ లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనమైతే స్కేల్తో డ్రా చేసుకుందాము. ఈ 5.5 ఇంచులకు ఇట్లా, నెక్స్ట్ ఇట్లా కూడా ఒక బాక్స్ లాగా మనము తయారు చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకు ఆర్మ్ హోల్ తీసుకోవాలి. ఆర్మ్ హోల్కి వచ్చేసి ఇక్కడ నేను 1.25 ఇంచు తీసుకుంటున్నాను. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి, దానికోసం ఇక్కడ నేను 1.25 ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్ కనుక తక్కువ ఉంటే డీప్ మీరు 1.5 ఇంచు వరకు తీసుకోండి. ఇక్కడ మరి ఫ్రెంచ్ కర్వ్ స్కేల్తో నేను ఇక్కడ ఆర్మ్ హోల్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ కలిపేసి ఇట్లా మనము డ్రా చేసుకోవడమే. నెక్స్ట్ ఇక్కడ నెక్ విడ్త్ ఎంత తీసుకుంటున్నానంటే 2.25 తీసుకుంటున్నాను. 2 ఇంచుల మీద ఒక 2 లైన్స్ ఎక్కువ తీసుకుంటున్నాను. డీప్ నెక్ కాబట్టి ఇంకా మనం ఎక్కువ పెడితే జారిపోతుంది బ్లౌజ్ షోల్డర్స్ మీద నుండి. ఇక్కడ 10 ఇంచెస్ డీప్ తీసుకుంటున్నాను. చూడండి, మనము క్రాస్గా మెజర్మెంట్ చేస్తే బాడీ పైన నెక్ కోసము క్రాస్గానే తీసుకోవాలి మెజర్మెంట్. ఒకవేళ స్ట్రైట్గా తీసుకుంటే మీరు స్ట్రైట్గా తీసుకోండి, మీకు ఎట్లా అలవాటు ఉంటే అట్లా తీసుకోండి. నేనైతే క్రాస్గానే తీసుకుంటాను, అందుకని మీకు కటింగ్లో కూడా క్రాస్గానే చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనము మళ్ళీ ఇక్కడ ఒక బాక్స్ గీసుకుందాము. ఇక్కడ నెక్ కింద వెడల్పు వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. పైన మనకు 2 మీద 2 లైన్స్ ఉంది కదా, 2 పావంతా. కింద వచ్చేసి నేను 3 ఇంచెస్ తీసుకున్నాను వెడల్పు. అంటే కింద మనకు బ్రాడ్ ఉన్నా పర్వాలేదు, షోల్డర్ దగ్గర మాత్రం తగ్గకుండా ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఈ విధంగా రౌండ్ నెక్ అయితే గీసేసినాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకు 34 ఇంచెస్. 34 ఇంచెస్ డివైడెడ్ బై మనకు 4తో చేసుకుంటే మనకి ఇక్కడ 8.5 ఇంచులు వస్తుంది, 8.5. చూడండి, 8.5కి ఇక్కడ నేను ఒక మార్కింగ్ పెడుతున్నాను.
నెక్స్ట్ 2 ఇంచెస్ ఇక్కడ మనకు ఫిట్టింగ్ కోసం, మీన్స్ ఖర్చుల కోసం. నెక్స్ట్ నడుము లూజ్ వచ్చేసి వేస్ట్ రౌండ్ వచ్చేసి 27 ఇంచెస్ కదా. 27 డివైడెడ్ బై మళ్ళీ 4, 4 భాగాలుగా మనం చేసుకుంటే ఇక్కడ 6.75 వస్తుంది నాకు. 6.75కి ఒక మార్క్ పెట్టేసుకొని ఆ తర్వాత 1 ఇంచ్ మనము బ్యాక్ సైడ్ టక్స్ వేస్తాం కదా, ఆ టక్ కోసం. నెక్స్ట్ వచ్చేసి ఖర్చుల కోసం ఒక 2 ఇంచెస్. చూడండి ఇక్కడ ఈ లైన్స్ అనేటివి మనం కలిపేసుకుందాం. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ వచ్చింది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ కొంచెం బ్యాక్కి టక్ ఎక్కడ వేయాలనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి ఈ బ్యాక్ వరకు ఇట్లా చూసుకొని మధ్యలోకి టేప్ హాఫ్ చేసుకుంటే మనకు ఎక్కడ టక్ వేయాలనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఈ బ్లౌజ్ హైట్ని బట్టి ఇక్కడ నేను 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. 4 ఇంచెస్కి ఇట్లా స్కేల్తో డ్రా చేసేసుకొని నెక్స్ట్ అక్కడ హాఫ్ ఇంచ్ అటు సైడ్ ఇటు సైడ్ హాఫ్ ఇంచ్, టోటల్గా 1 ఇంచ్ అనమాట. మనము ఏదైతే టక్ కోసం వదిలినామో 1 ఇంచ్, ఆ 1 ఇంచ్ అనేది ఈ టక్లో వచ్చేసేయాలన్నమాట. ఇట్లా మనం డ్రా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆర్మ్ హోల్ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. మనకు బ్లౌజ్ ఆర్మ్ హోల్ వచ్చేసి 16 ఇంచెస్. 16 ఇంచెస్ హాఫ్ ఎంత అండి, 8 ఇంచెస్. మనకి ఇప్పుడు ఆర్మ్ హోల్ 8 రావాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఏదైతే స్టిచ్చింగ్ కోసం వదిలినామో దాని కింద నుండి నేను ఇట్లా కరెక్ట్గా లైన్ మీద పెట్టి చూస్తున్నాను. ఇక్కడ నాకు తక్కువ వస్తుంది, 7 మాత్రమే వచ్చింది, నాకు 8 రావాలి. ఓకేనా? అయితే దానికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందకి దింపుతున్నాను చూడండి. మనము చెస్ట్ ఫిట్టింగ్ పెట్టుకున్న తర్వాత ఆర్మ్ హోల్ని ఒకసారి ఇట్లా ఈ విధంగా చెక్ చేసుకోవాలి తప్పకుండా. చెక్ చేస్తేనే మనకు అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి లేకపోతే చంక టైట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచ్ కిందకి దింపి ఒకసారి మళ్ళీ ఒకసారి మెజర్ చేస్తాను చూడండి. ఈ హాఫ్ ఇంచ్ కింద నుండి మెల్లిగా మనం ఇట్లా టేప్ని తిప్పుకుంటూ రావాలి. కరెక్ట్గా 8 ఇంచెస్ వచ్చేసింది. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనము ఈ లైన్కి కలిపేస్తున్నాం చూడండి. ఈ విధంగా మనకైతే ఇప్పుడు ఆర్మ్ హోల్ని మనం ఈ విధంగా సెట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఈమె ఆర్మ్ హోల్ చంక డౌన్ ఎంత తీసుకున్నాను నేను ఆర్మ్ హోల్ గీయడానికంటే 6 ఇంచెస్ అన్నట్టు. 5.5 తీసుకున్నప్పుడు అది మనకు తక్కువ వచ్చింది కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఏ లైన్ అయితే డ్రా చేసుకున్నామో ఆ లైన్ మనకు గుర్తు ఉండాలి. మనం లేకపోతే 2 మార్కర్లు కంపల్సరీ పెట్టుకోవాలండి. గ్రీన్తోని నేను కొట్టేసినాను చూడండి, అది రాంగ్ అన్నట్టు. నెక్స్ట్ లైన్ వచ్చి అది కరెక్ట్ అన్నట్టు. ఓకేనా? మీరు కూడా 2 కలర్ మార్కర్స్ కంపల్సరీ పెట్టుకోవాలి కటింగ్ చేసేటప్పుడు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం పొరపాటున కూడా మళ్ళీ అంటే మనం కరెక్షన్ చేసిన దాన్ని కూడా వదిలేసి మనం చేసే పొరపాటు ఉంటుంది కాబట్టి మనం 2 మార్కర్స్ కలర్స్ డిఫరెంట్ కలర్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ అయితే కొంచెము ఈ విధంగా హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసుకుంటాము. ఎందుకంటే ఇక్కడ మనకు బ్లౌజ్ ఇట్లా కిందికి జారినట్టుగా రావద్దని చెప్పి. కానీ నెక్స్ట్ షోల్డర్ దగ్గర కూడా ఒక పావు ఇంచ్ అండి, నెక్ దగ్గర పావు ఇంచు డౌన్ చేస్తున్నాను. ఎందుకంటే షోల్డర్ జారిపోవద్దు, డీప్ నెక్ కాబట్టి కంపల్సరీగా ఈ పావు ఇంచ్ అనేది మనం కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. చాలా బ్లౌజెస్ మనకు ఎట్లా అంటే ప్యాటర్న్స్ని బట్టి, ఆ డిజైన్స్ని బట్టి, వాటి మీద వచ్చిన వర్క్ని బట్టి మనము సింగిల్ డాటెడే కుట్టాల్సి వస్తుంది. అటువంటి వారికి మరి బ్లౌజ్ కటింగ్ యూజ్ అవుతుంది అని చెప్పి నేను ఈరోజు అయితే ఇది పోస్ట్ చేస్తున్నాను. చాలామంది ఇష్టపడతారు కూడా, సింగిల్ డాట్ బ్లౌజ్ చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేను మీకు చూపిస్తాను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎట్లా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది. అయితే ఎప్పుడైనా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కార్నర్కి పెట్టి కట్ చేయొద్దండి. మనకు కింది వైపు కానీ అటువైపు అంటే నెక్ వైపు ఉక్కు పట్టి కాజా పట్టి కుడతాం కదా, అటువైపు కానీ మనం ఒక్కొక్క ఇంచు గ్యాప్ వదులుకొని మనము ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి మనం ఈ స్కెచ్ అనేది తీసుకోవాలి. చూడండి ఇటు సైడ్ అటు సైడ్ 2 సైడ్స్ గ్యాప్ వచ్చింది. ఈ విధంగా ఇప్పుడైతే నెక్ లైన్ ఇది మనము నెక్ బ్యాక్ నెక్ మనకు అవసరం లేదు, కాకపోతే ఇది మనమైతే స్ట్రైట్గా గీసుకుంటే మనకి ఎంతవరకు నెక్ గీయాలనేది మనకు ఒక అవగాహన ఉంటుంది. చూడండి ఇప్పుడు ఇక్కడ మనకు 5.5 కదండి, మొత్తము నెక్ దగ్గర నుండి షోల్డర్ వరకు సేమ్ అదే 5.5 ఇక్కడ మార్క్ చేసి మళ్ళీ ఇక్కడ నేను ఒక లైన్ అయితే గీసుకుంటున్నా. 5.5 కిందకు వచ్చేసి ఆర్మ్ హోల్ డౌన్ ఎంత 6 ఇంచెస్. ముందు 5.5 తీసుకున్నాం, తర్వాత 6 ఇంచెస్కి కరెక్షన్ చేసినాం కదా, 6 ఇంచెస్కి ఇక్కడ మార్క్ తీసుకొని మళ్ళీ నేను బాక్స్ గీసుకుంటున్నాను. ఎందుకు మళ్ళీ బాక్స్ గీసుకుంటున్నారని మీకు డౌట్ రావచ్చు, మీకు క్లియర్గా అర్థం కావడానికే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇక్కడ ఫ్రంట్ చంక వచ్చేసి హాఫ్ ఇంచ్ మాత్రమే పెట్టి ఈ విధంగా నేను ఆ లోతు తీస్తున్నాను చూడండి. ఇది కంపల్సరీగా తీయాలి. ఇట్లా తీయడం వల్లనే మనకు ముడతలు అనేటివి రావు. లేకపోతే చాలా మందికి ఈ ప్రాబ్లం అనేది వస్తుంది, చంక దగ్గర వ్రింకిల్స్ వచ్చేస్తుంటాయి. అట్లా రావద్దు అంటే కంపల్సరీగా ఈ పని అయితే మనం తప్పకుండా చేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం గ్రీన్ లైన్తో నేను స్కెచ్తో కొట్టేసినాను కదా, ఈ లైన్ కాకుండా లోతు లోపలికి లైన్కి మనము కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ neck deep 7 inches, front neck 7 inches తీసుకున్నాను. అది మన కస్టమర్ ఇష్టము, మన బ్లౌజ్ అయితే మన ఇష్టము, మనం ఎంత డీప్ తీసుకుంటామని. ఇక్కడ వెడల్పు వచ్చేసి 3 ఇంచులకి తీసుకుంటున్నాను. దీన్ని మనం ఏ షేప్ అయినా మనం పెట్టుకోవచ్చండి. మనం ఇక్కడ నెక్ షేప్ల గురించి నేను చెప్పట్లేదు, కానీ ఈ blouse cutting ఎట్లుంటుంది, ఎట్లా కట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పి నేనైతే ఇక్కడ వీడియో చూపిస్తున్నాను. చూడండి ఇప్పుడైతే నార్మల్గా రౌండ్ నెక్కే పెడుతున్నాను.
ఇప్పుడు ఇది అయిపోయింది కదా, నెక్ చంక ఇవి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కడ భాగం పెంచాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచాలి కిందికి. ఓకేనా? ఇటు హుక్కు పట్టి దగ్గర, మెయిన్ టక్ దగ్గర ఇట్లా హాఫ్ ఇంచ్ పెంచేసి ఇది స్కేల్తో ఒక లైన్ మనం ఇట్లా స్ట్రైట్గా డ్రా చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచ్ తక్కువ చేసినాం కదా సైడ్స్కి, అందుకని అది మనకు అట్లా క్రాస్గానే వస్తుంది. ఇప్పుడు చెస్ట్ డాట్ పాయింట్ తీసుకోవాలండి. ఎక్కడి వరకు ఉందంటే మనం షోల్డర్ నుండి మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడే కరెక్ట్గా మరి ఆ చెస్ట్ పాయింట్ ఎక్కడి వరకు ఉందనేది చూసుకొని అక్కడ మనము ఈ పాయింట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నాకు 10 ఇంచులకు వచ్చింది చూడండి. 10 ఇంచుల కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే షోల్డర్ దగ్గర మనం హాఫ్ ఇంచ్ కుడతాం కదా, అందుకని 10.5 ఇంచెస్కి డాట్ పాయింట్ పెట్టిన. ఇప్పుడు ఈ మధ్యలో గ్యాప్ ఎంత పెట్టాలంటే దీనికి ఒక ఫార్ములా ఉంటుంది. అది మనం చెస్ట్ సైజు 34 కదా, ఈ 34 సైజ్ని 10 భాగాలుగా చేయాలి. అయితే డివైడెడ్ బై 10 అనమాట. 34 డివైడెడ్ బై 10 చేస్తే మనకు 3.4 వస్తుంది. అయితే ఇక్కడ మనం 3.4 తీసుకోవాలి ఈ బ్లౌజ్కి. చూడండి 3.4 ఈ విధంగా తీసుకొని ఇది కరెక్ట్గా మిడ్ పాయింట్ అనమాట. అయితే ఇక్కడ చూడండి 3.4కి నేను ఇక్కడ లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ సేమ్ అదే 3.4 ఇక్కడ కింద కూడా తీసుకుంటాను చూడండి 3.4. ఓకేనా? ఇట్లా తీసుకున్నాక మనము ఈ రెండు లైన్స్ని కూడా ఇట్లా స్కేల్తోని కలిపేస్తున్నాను. షోల్డర్ దగ్గర నుండి 10.5, ఇక్కడ 3.4 3.4 ఈ విధంగా తీసుకొని మనం ఇట్లా అయితే లైన్ అయితే డ్రా చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ మనకు పఫ్ క్రియేషన్ కోసం మనం ఎంత తీసుకోవాలంటే ఈ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ మిడిల్లో నుండి ఇటువైపు అటువైపు 1 1 ఇంచ్ నేను ఇక్కడ తీసుకుంటున్నాను. చూడండి 1 1 ఇంచు ఇక్కడ మనకు మెయిన్ డాట్ అనమాట. ఇది ఈ సింగిల్ డాట్ బ్లౌజ్లో ఒకటే డాట్ ఉంటుంది. ఇట్లా మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఇప్పుడు 3.4 వచ్చింది కదా, అదే 3.4 మనకి ఇక్కడ ఉండేటట్టుగా చూసుకోవాలి. కొంచెం మనకు డిఫరెన్స్ వస్తుంది తప్పకుండా, అది మనం మార్క్ చేసుకోవాలి. చూడండి 3.4కి 3.4కి మనం ఇట్లా ఈ విధంగా డ్రా చేసుకుంటూ దాని యొక్క షేప్ అనేది తీసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనము ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ కింద పెంచుకున్నాం కదా బ్యాక్ పార్ట్ కంటే, ఎందుకంటే ఈ టక్ వేసినప్పుడు అది మనకు పైకి వెళ్ళిపోకుండా అనమాట. ఆ విధంగా మనం తీసుకుంటే మనకు నీట్గా వస్తుంది. మనం బ్యాక్ సైడ్ కూడా మీరు గమనించండి, ఎందుకు మనం సైడ్కి ఈ విధంగా క్రాస్గా గీస్తామంటే మనకు ఆ టక్ వేసినప్పుడు ఆ షేప్ అనేది మన కర్వ్ లాగా వస్తుంది. అట్లా రాకుండా ఉండడానికి ఈ విధంగా తీసుకుంటాం. చూడండి ఈ టక్ వేసినప్పుడు మనకి ఇబ్బంది కావద్దు, వేసినప్పుడు అది ఎట్లాగో పైకి వెళ్తుంది, వెళ్ళొద్దు అన్నట్టుగా మనకి ఇక్కడ ముందే మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకొని ఈ విధంగా మనకు డాట్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం ఇక్కడ డాట్ అనేది సెట్ చేసుకోవాలి. చూడండి బ్యాక్ పార్ట్కి ఇప్పుడు మనకి ఇక్కడ ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది అనమాట. కరెక్ట్ దానిలోకి కలిపేసినాను. ఇక్కడ హుక్ పట్టి సైడ్ కూడా మనం ఈ విధంగా హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఇక్కడ చూడండి హాఫ్ ఇంచ్ దానిలో కలిపేసుకుంటే మనకు పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ టక్ కోసం ఎంత అయితే మనం ఇక్కడ కట్ చేసేస్తామో మధ్యలో మనం ఇంకా అది ఎక్స్ట్రా తీసుకోవాలి కదా. అయితే ఇది ఎంత తీసుకున్నాం, 2 ఇంచెస్. 2 ఇంచెస్లా మనకి బ్యాక్ పార్ట్ డ్రా చేసుకునేటప్పుడు ఆల్రెడీ బ్యాక్ టక్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, మీకు గుర్తుంది కదా. ఆ 1 ఇంచ్ అనేది దీంట్లో ఫ్రంట్ భాగంలో వచ్చేసింది ఆల్రెడీ. ఇంకొక 1 ఇంచ్ మాత్రమే మనం ఇక్కడ తీసుకోవాల్సిందనమాట. ఇక్కడ జస్ట్ ఒక పావు ఇంచు మనం ఈ విధంగా తీసేసుకొని ఈ విధంగా క్రాస్ లైన్ అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లా కలపడం వల్ల మనకి ఇప్పుడు ఈ డాట్ కట్ చేసినా కూడా ఆ పాయింట్ అనేది మనకు ఆ పీస్ అక్కడ నుండి తీసేసినా కూడా మనకి బ్లౌజ్ అనేది తక్కువ పడకుండా అంటే మెజర్మెంట్కి కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మీకు ఇంత మట్టుకైతే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్స్లో రాయండి, నేను మళ్ళీ మళ్ళీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉన్నాను. చూడండి, ఈ విధంగా ఇప్పుడైతే మనం కటింగ్ అయితే చేసేసుకుందాం. మనకి ఎక్కడ లైన్స్ కట్ చేయాలనేది ఇది ఒక్కటి మనము మెయిన్గా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనము డబుల్ డబుల్ లైన్స్ డ్రా చేస్తూ ఉంటాం కదా, ఏ లైన్ డ్రా చేయాలా కట్ చేయాలనేది మనకు కరెక్ట్గా తెలిసి ఉండాలి. చూడండి, ఇది పేపర్ కాబట్టి ఓకే, అదే మనం క్లాత్ మీద డైరెక్ట్ చేస్తున్నప్పుడైతే మరి ఇబ్బంది అవుతుంది కదా. అట్లా కాకుండా కొన్ని టిప్స్ అయితే మనము తప్పకుండా ఫాలో అవ్వాలి. ఇట్లా డబుల్ మార్కర్ పెట్టుకొని చూడండి, ఎక్స్ట్రా పీస్ కూడా మనం ఈ విధంగా కటింగ్ చేసేస్తాం. ఇక్కడ చంకలోతు అస్సలు ముడతలు రావండి, పర్ఫెక్ట్ షేప్ కూడా వస్తుంది. ఇప్పుడు నేను మీకు ఆ డాట్ పాయింట్ కూడా కట్ చేసిన తర్వాత మీకు ఎట్లా వస్తుంది పఫ్ అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ డాట్ కట్ చేసేటప్పుడు క్లాత్ మీద అయితే మనం ఒక హాఫ్ ఇంచ్ ఇంకా తక్కువే కట్ చేయాలి, లోపలికి కట్ చేయాలి. నేను స్టిచ్చింగ్ చేసినప్పుడు మీకు ఆ బ్లౌజ్ కంపల్సరీగా చూపిస్తాను. ఇది పేపర్ కటింగ్ కాబట్టి నేను డైరెక్ట్ కట్ చేసేసినాను. చూడండి, ఈ విధంగా మనకు ఇది కలిసినప్పుడు ఈ 2 పాయింట్స్ చూడండి ఇంత బాగా పఫ్ అయితే వస్తుంది మనకు. మనము కప్స్ పెట్టినట్టుగా లోపల ప్యాడెడ్ బ్లౌజ్ లాగా చాలా నీట్గా వస్తుంది. నేను జస్ట్ గమ్తో ఇలా స్టిక్ చేసి చూపిస్తున్నాను మీకు. పఫ్ ఎట్లా క్రియేట్ అవుతుంది అంటే చూడండి ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి బ్లౌజ్, సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఉంటుంది, ఎక్కడ మీకు పైకి పోయినట్టు ఎక్కడ ఉండదు. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.